సోదరులకి పేరు పేరు నమస్కారం. ఈరోజు చంద్రగిరి నియోజకవర్గంలో ఈ జరిగిన ఎం కొత్తపల్లిలో జరిగిన సంఘటన దురదృష్టం. ఎందుకంటే ఎవరికైనా బిడ్డ, కన్న కూతురు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్కి ఎంత విలువ అందరికీ తెలుసు. అటువంటి చోట ఈరోజు ఒక 6ఏళ్ల పసికందుని ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఒరిస్సాకు సంబంధించిన లేబర్ వస్తే వాళ్ళ బిడ్డని 5 రోజుల ముందు మిస్సింగ్ అయింది. ఈరోజు డెడ్ బాడీ దొరకడం జరిగింది. ఆ డెడ్ బాడీ ప్రకారం చూస్తే ఇక్కడుండే స్థానికంగా నాయకులు కానీ, స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు కానీ, కొందరు చెక్ చేస్తున్నట్టు పోలీస్ అధికారులు కూడా చెప్పడం ఏమంటే ఆ అమ్మాయిని రేప్ చేసి చంపడం అనేది చెప్పడం జరిగింది. ఇది చాలా దురదృష్ట సంఘటన. మేము గతంలో కూడా చెప్పడం జరిగింది, చంద్రగిరి నియోజకవర్గానికి గంజాయి హబ్గా చేయడం జరిగింది ఎమ్మెల్యే భాస్కర్ రెడ్డి. ఈ చంద్రగిరి నియోజకవర్గానికి యువతకి ఉపాధి ఇచ్చాడంటే గంజాయి ఫ్యాక్టరీలు తెచ్చి ఉపాధి ఇచ్చాడు. ఈరోజు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఒరిస్సా లేబర్ను కూడా అడిగితే హిందీలో ఇక్కడికి వచ్చి డోర్ డెలివరీ గంజాయి ఇస్తున్నారంట. గతంలో కూడా చెప్పడం జరిగింది, చంద్రగిరి పట్టణంలో కాలేజీ ఎదురుగా ఉన్నటువంటి టీ స్టాల్లో 10th చదివే అమ్మాయికి ఏ విధంగా గంజాయి ఇచ్చారు, దాని తర్వాత జరిగిన సంఘటనలు కానీ, మంగాపురంలో 14 ఏళ్ళ పాప, 18 ఏళ్ళ అబ్బాయి మిస్సింగ్ కేసు కూడా ఇంతవరకు కాల. ఈరోజు కూడా ఆ గంజాయి మత్తులోనే ఇక్కడ పనిచేస్తున్న కొత్తగా వచ్చిన వ్యక్తి రేప్ చేశాడని కూడా చెప్పడం జరిగింది. అంటే ఎందుకు చెప్తున్నా అంటే దీన్ని స్థానిక ఎమ్మెల్యే తన రాజకీయాని కోసం యువతని పెడదోవ పట్టించేదానికి ఈ గంజాయి అనేది అలవాటు చేసి ఈ చంద్రగిరి నియోజకవర్గంలో ఏ ఇండస్ట్రీ తేకపోయినా, ఏ యువతకి ఉపాధి తేకపోయినా గంజాయి ఫ్యాక్టరీ తెచ్చి యువతను పెడదోవని పెట్టేదానికి ఇది ఒక నిదర్శనం. మేము మీ మీడియా సోదరులందరినీ ఒకటి అడుగుతున్నా, ఈరోజు ఈ పాప జరిగిన సంఘటన రేపు చంద్రగిరి నియోజకవర్గంలో ఎవరికి జరగకూడదు, జరగకుండా చేయాల్సిన బాధ్యత మీడియా సోదరులపైన, చంద్రగిరి నియోజకవర్గం ఉన్న ప్రజలందరిపైన ఉంది. మనకి మనందరూ చేయి చేయి కలుపుతాం. రాజకీయం వద్దు మనకి. రాజకీయం ఎలక్షన్ ఇప్పుడు ఎలక్షన్ రాజకీయం, ఎలక్షన్ అయిన తర్వాత రాజకీయం కాదు. మన ప్రజలందరూ బాగుండాలి, మన బిడ్డలు బాగుండాలి. చదివిన బిడ్డలు పెడదామని పట్టకూడదు. చదివిన యువత వ్యసనాలకు బానిసలు కాకూడదు. గతంలో ఎన్నడూ లేని విధంగా మీరు చూసుంటారు. ఈ 4.5 సంవత్సరంలో చంద్రగిరి నియోజకవర్గంలో చంద్రగిరి హెడ్ క్వార్టర్స్ గంజాయి హబ్గా మార్చిన మన భాస్కర్ రెడ్డి ఇప్పుడైనా మీరు ఆలోచించుకోవాలి.
ఆ బిడ్డ మన బిడ్డ ఇంటి ఎట్టుంటుంది పొజిషన్. ఇది నాకైనా వర్తిస్తుంది, మీకైనా వర్తిస్తుంది. దీన్ని ప్రోత్సహించిన తప్పు మిమ్మల్ని మీడియా ద్వారా కోరుకుంటూ ఈ ప్రజలకు అందరికీ చేతులు ఎత్తి చంద్రగిరి నియోజకవర్గం ప్రజలకు ఒకటే కోరుకుంటున్నా, మనం అందరూ పార్టీలు అతీతంగా మహిళా సోదరుమణులు కానీ, యువత కానీ, నాయకులు కానీ చేయి చేయి కలుపుదాం, ఈ వ్యవస్థను మారుద్దాం, ఈ గంజాయి హబ్బుని పెడదామని పెట్టి స్థానికంగా ఉన్నటువంటి పోలీసు అధికారులకు కూడా చెప్పి దీనిపైన అందరూ కట్టడి చేద్దామని కోరుకుంటూ పోలీసు అధికారులకు కూడా ఒక విన్నపం, ఈ పాప మిస్సింగ్లో మీరు ఎతికారు, మీ వల్ల అయింది ప్రయత్నం చేశారు, మిమ్మల్ని తప్పట్ల ఈ విషయంలో. కానీ ఈ గంజాయిని అమ్ముతున్నటువంటి వ్యక్తుల్ని ఎమ్మెల్యే ఒత్తిడితో వదిలేస్తున్నారు మీరు, దాన్ని మీరు చూడండి. ఇటువంటి బిడ్డ రేపు పెద్దోళ్ళైనా వచ్చు, ఎవరైనా వచ్చు. రేపు ఈరోజు చిన్న బిడ్డ జరిగింది, రేపు పెద్దోళ్ళు జరగచ్చు, యాక్సిడెంట్లు జరగచ్చు, ఇంకోటి జరగచ్చు. దయచేసి దీన్ని చూడాలి. గతంలోనే ఈ 4.5 సంవత్సరంలో చంద్రగిరి నియోజకవర్గం గంజాయి మత్తులో ఎందరు వ్యక్తులపైన దాడులు చేశారు, ఎందరిని ఏ విధంగా హింసించారు, మీకు అన్ని కేసులు ఉన్నాయి. దానికి కారణం ఎవరు మీకు తెలుసు, దాన్ని ప్రోత్సహిస్తున్న ఎమ్మెల్యే ఎవరు తెలుసు, ప్రోత్సహిస్తున్న నాయకులు ఎవరు తెలుసు. కాబట్టి దీన్ని మీరు దృష్టిలో పెట్టుకుని ఎమ్మెల్యే చెవిరెడ్డి మాట వినకుండా గంజాయికి సంబంధించిన నాయకులు ఇప్పుడు అరెస్ట్ చేసి పీడీ యాక్ట్ చేయాలని కూడా మీ అందరూ కోరుకుంటూ ప్రజలందరికీ ఒకటే వినపం, ఈ వ్యవస్థను మార్చాలి. వ్యవస్థను మార్చి గంజాయిని లేని రహితగా చంద్ర నియోజకవర్గాన్ని తీర్చిదిద్దుతామని కూడా అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నాను.